సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రావణమాసం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రతం నాలుగవ శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వ్రతంలో పాల్గొన్న మహిళలకు పూజా సామగ్రి, పసుపు కుంకుమలు, పువ్వులు, అమ్మవారి ప్రతిమ, రవిక ప్రసాదాలు దేవస్థానం వారు ఉచితంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గృహిణులకు కొండపై నుండి దిగువకు, దిగువ నుండి కొండపైకి ఉచిత బస్సు సౌకర్యంతో పాటు స్వామివారి ఉచిత దర్శనాలను కూడా ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు. గృహిణులు విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
ఆ సింహాసనాన్ని ఇస్తున్నట్టుగా భావన చేస్తూ అందరూ కూడా చెప్పండి అమ్మా. ఓం సమస్త పరివారాయ విగ్రహాయ
మంగళ విగ్రహాయ శ్రీమతే
శ్రీమతే నారాయణాయ నమః.
నారాయణాయ నమః.
రత్న సింహాసనం సమర్పయామి.
రత్న సింహాసనం సమర్పయామి.
పూజా ద్రవ్యాల్లో అక్కడ మీ దగ్గర ఏదైనా లోపం ఉందంటే పక్క వాళ్ళని చూసి ఇక్కడ లోపం ఉందని మీరు అనుకోవద్దు. మన ధూపాలు కానీ దీపాలు కానీ అందరికీ ఇవ్వడం జరగలేదు. కొంతమంది ఎందుకు తీసుకొచ్చి వెలిగించారో మీరు చెప్పినా కూడా వెలిగిస్తున్నారు అక్కడ. ఆ తర్వాత
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని శ్రీదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ చంద్రాం హిరణ్మయీం నమః.
శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః.
ఆచమనీయం సమర్పయామి. ఒక పుష్పం తీసుకుని అమ్మవారికి పాదములు కడుగుతున్నట్టుగా మనసులో భావన చేయండి. హస్త ప్రక్షాళన చేస్తూ
నమః సమర్పయామి.
అర్ఘ్యం అందరూ పుష్పం తీసుకుని ఆ ప్రతిమ మీద ఉంచండి. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః.
శ్రీ పాద్యం సమర్పయామి.
సమర్పయామి.
మిగతా సామాగ్రి అంతా కూడాను అందరూ ఇక్కడే ఉంచండి.
సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ.
స్వామివారికి అమ్మవారికి మంచి వస్త్రాలు పొడిగినటువంటి ఆసనాన్ని సమర్పిస్తున్నట్టుగా భావన చేసుకోండి. చెప్పండి, ఓం సమస్త పరివారాయ,
ఓం సమస్త పరివారాయ సర్వదివ్య
దివ్య మంగళ విగ్రహాయ
మంగళ విగ్రహాయ శ్రీమతే
శ్రీమతే నారాయణాయ నమః.
ఓం హరివల్లభాయై నమః. హరివల్లభాయై నమః. ఓం దీప్తాయై నమః. దీప్తాయై నమః. లోకశోక వినాశిన్యై నమః.
ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సిందిగా విజ్ఞప్తి. వాలంటీర్లు అందరూ ఖాళీగా నిల్చున్నారు అక్కడ.
అన్నది తేనెలు ఊరేగినట్టు ముఖం అలా ఉండగా ఆవిడ ఎక్కడ కూర్చుంటుందండి? పద్మాసన అని పేరు ఆవిడ. తామర పువ్వులో కూర్చుంటారు. చూసారా తామర పువ్వు ఉంది.
కోరుతున్నా, అక్కడ ఏవైతే ఉన్నాయో మీకు ఏవైతే కనుక అర్చన సామాన్లు ఇచ్చారో వాటిలే ఉపయోగించండి. అక్కడ మీ దగ్గర ఏమిటైతే ఏవైతే ఉన్నాయో మనందరి తరఫునే మన అర్చన స్వాములు అందరం బాగుండాలని, దేశం బాగుండాలని
పద్మిని మేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం తాం వృణే.
సౌభాగ్యాన్ని అందరూ చూసి నమస్కారం చేసుకోండి. మన బదులు అర్చన స్వామి ఇక్కడ ఆ దీపాన్ని సమర్పణ చేస్తున్నారు. అలాగే మా దేవస్థానం వారు ఇచ్చినటువంటి ఆ ప్రసాదాన్ని, మీ దగ్గర ఉన్నటువంటి పళ్ళని అవన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచి.